అందరికీ నమస్కారం. Welcome to Ideas Bazaar. ఈరోజు ఒక చక్కటి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఏదైనా సరే ఆపదలో ఉన్నప్పుడు, అసలు ఏ నిర్ణయం తీసుకోవాలో దిక్కు తోచని పరిస్థితులలో ఉన్నప్పుడు, మనసు దుర్భరంగా ఉన్నప్పుడు ఒక్కోసారి ఈ జయ మంత్రాన్ని, అంటే ఈ వీడియోలో చెప్పబోయే జయ మంత్రాన్ని నమ్మకంతో మీరు పఠించి స్వామివారికి ఒక్క కొబ్బరికాయ లేదా పంచదారనో నైవేద్యంగా పెట్టేసి మీరు గినక ముందుకు సాగారంటే జయం మీదే అవుతుంది. ఒక్కోసారి ఏ పని చేయాలో అర్థం కాదు, అసలు ఏ దారి మంచిది అని చాలా సందిగ్ధపడుతూ ఉంటాం. అలాంటప్పుడు మీ మనసు తేలికపడిన తర్వాత చిన్న పిల్లలకు కొంచెం పానకము, వడపప్పు పంచితే ఆంజనేయ స్వామి వారు సంతృప్తి పడి మనకు ఆ పనిలో దారిని చూపిస్తారు. ఇది సుందరకాండలో స్వామి హనుమ ఇక్ష్వాకు వంశాన్ని, మన తండ్రి రామయ్యను, లక్ష్మణుణ్ణి, సుగ్రీవుణ్ణి కీర్తిస్తూ సీతమ్మకి నమ్మకాన్ని కలిగించి లంకా దహనం చేసినప్పుడు ఆనందంగా తన స్వామి వైభవాన్ని కొనియాడుతూ పని పూర్తి చేసుకొని వచ్చిన అద్భుత మంత్రం ఇది. అదే ఆంజనేయ స్వామివారి జయ మంత్రం. జయత్యతి బలో రామః లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కౌసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవతి శిలాభిస్తు ప్రహారతః పాదాపైశ్చ సహస్రశః అర్ధయిత్వాం పురీం లంకాం మభివాద్య చ మైథిలీం సమృద్ధార్థ్యో గమిష్యామి మిషతాం సర్వరక్షమాం. అంటే మహాబల సంపన్నులైన శ్రీరామునకు జయము, మిక్కిలి పరాక్రమశాలి అయిన లక్ష్మణస్వామికి జయము, శ్రీరామునకు విధేయుడైన కిష్కిందకు ప్రభువైన సుగ్రీవునకు జయము, అసహాయశూరుడు కోసలదేశ ప్రభువైన శ్రీరామునకు నేను దాసుడను, వాయుపుత్రుడను, నా పేరు హనుమంతుడు, శత్రు సైన్యములను రూపుమాపువాడను, 1000 మంది రావణులనైనా యుద్ధరంగమున నన్నెదిరించిన నిలువజాలరు, వేల కొలది శిలలతోనూ వృక్షములతోనూ సకల రాక్షసులను లంకాపురిని నాశనమునర్చెదను, రాక్షసులందరూ ఏమీ చేయలేక చూచుచూ ఉందురుగాక, నేను వచ్చిన పనిని ముగించుకొని సీతాదేవికి నమస్కరించి వెళ్ళెదను అని ఈ జయమంత్రాన్ని గనక ఎవరైతే పఠిస్తారో వాళ్లకు జయం తథ్యం అని చెబుతారు పెద్దవాళ్ళు. అదండి మరి ఈ మంత్రాన్ని మీరు కూడా ఏ పరిస్థితి దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఈ ఆంజనేయ స్వామి వారి జయమంత్రాన్ని అయితే చదువుకొని తప్పకుండా మీకు కూడా స్వామివారు ఒక దారి అయితే చూపిస్తారు. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి, ఒకసారి అక్కడికి వెళ్ళి చెక్అవుట్ చేసి మీరు కూడా ఆ మంత్రాన్ని చదివి ఏదైనా సరే ఒక సమస్యకు పరిష్కారాన్ని అయితే స్వామివారు చూపిస్తారు. మరి ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అని అనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. లోకా సమస్తా సుఖినో భవంతు.